మిత్రులారా, వార్తలు వాస్తవాలు CloseEncounterWithAsr ప్రోగ్రాంలో మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, నా తెలంగాణ మీద జరుగుతున్న కుట్రల్ని, కుతంత్రాల్ని, ముఖ్యంగా బీజేపీ కాంగ్రెస్ కలిసి ఆడుతున్న డ్రామాల్ని తెలంగాణ సమాజం ముందు నిలబెట్టి నిగ్గదీసి అడుగుతుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎక్కర్లేని కోపం వస్తుంది. నా మీద తప్పుడు అక్రమ కేసులు పెట్టి నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మిత్రులారా, ఇది ఒక్క దిక్కుంటే అటు తెలంగాణ సమాజం ఏమో సీనన్న నీ వీడియోస్ బాగున్నాయి, కాకపోతే రెగ్యులర్గా ఒకే టైం మెయింటైన్ చేయండి అన్న, మీ వీడియోలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి చూసే పరిస్థితి వస్తుంది అని. మిత్రులారా, ఆకుల శ్రీనివాస్ రెడ్డి వెనకాల ఏ సంస్థ లేదు, సంఘం లేదు, నాయకులు లేరు, నాకెవరు జీతాలు ఇయ్యరు, నాకు నేనే సఫాయి, నాకు నేనే సిపాయి. సిపాయిని ఎందుకు వాడుతున్నా అంటే ఈ రాష్ట్రం కోసం ఒక సైనికులు లెక్కనే కొట్లాడతా కాబట్టి. మిత్రులారా, నాకు నేనే సఫాయిని, నాకు నేనే సిపాయిని. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఏ చిన్న అవకాశం వచ్చినా ఏ చిన్న అవకాశం వచ్చినా రెగ్యులర్గా మీకు వీడియోస్ చేస్తూనే ఉంటాం మిత్రులారా. మీ ముందుకు వాస్తవాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఇకపోతే వార్తలు వాస్తవాలు తీసుకుంటే మా ముఖ్యమంత్రి revanth reddy మంచోడు అని చెప్పేసి ఎవరంటారు మిత్రులారా? మా ముఖ్యమంత్రి revanth reddy మంచోడు అని చెప్పేసి ఎవరంటారు? మా చిన్న పిచ్చయ్య. చిన్న పిచ్చయ్య అని ఎందుకంటున్నా అంటే మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక్కసారి మన తెలంగాణలో నీళ్ళు ఇస్తేనే నీ కడుపు చల్లగా ఉండాలంటారు. అట్లాంటిది ఈయన కుటుంబానికి ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రిని చేస్తే కూడా మంత్రిని చేసినటువంటి సోనియా గాంధీ ఈడీ మెట్లు ఎక్కుతుంటే ఈయన మాత్రం బీజేపీ కండువ కప్పుకున్నాడు. వీళ్ళ స్వార్థ ప్రయోజనాలు తప్ప తెలంగాణ ప్రయోజనాలే కానీ నల్గొండ ప్రయోజనాలు ఉండవు అన్న సంగతి జగమెరిగిన సత్యం. పైగా వీళ్ళు చేసేటి అన్ని పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి చేష్టలు. అందుకనే నేను ప్రేమగా చిన్న పిచ్చయ్య అని ఈయనను, పెద్ద పిచ్చయ్య అని వీళ్ళు అన్ననంట వీళ్ళు అన్ననంట. ఎందుకంటే తెలుసా మిత్రులారా, దేశంలో ఒక శాసనసభ సభ్యునికి అసెంబ్లీ అంటే చాలా గౌరవం, హుందా దేవాలయం లాంటిది. అట్లాంటిది అట్లాంటిది ఆ అసెంబ్లీలోకి పోయేటప్పుడు వీళ్ళ అన్నను ఉద్దేశించి ఓ నాయకుడు ఏమన్నాడు? బ్రీత్లైజర్ పట్టుకరారి అన్నాడు. ఇక ఇంతకన్నా దారుణం ఉంటుందా? ఇంతకన్నా దారుణం ఉంటుందా? ఉంటుందంటే నీళ్ళు వాటర్ మిక్స్ అయితే ప్రాజెక్టులు ఎస్ఎల్బీసీ లెక్క అయితే అన్నట్టు. మిత్రులారా, ఆయన ఏమంటుండంటే మా ముఖ్యమంత్రి revanth reddy మంచోడు కాబట్టి. మంచోడు ఎప్పుడయ్యిండు? మంచోడు ఎప్పుడయ్యిండు? మొన్నటి వరకు యాభై కోట్లకు పదవి తెచ్చుకున్న దొంగ అన్నావు, చిప్పకూడు తిన్న దొంగ అన్నావు, వానితో నేనేడా కలిసి పనిచేస్తా అన్నావు, నువ్వెంత దేడ్ ఫీట్ కాని అన్నావు, ఏం పీక్తావు అన్నావు, పైగా పదవి వస్తుందన్న ఆశతోటి మా ముఖ్యమంత్రి అని చెప్పేసి అసెంబ్లీలో మాట్లాడుతుండు. ఏం మాట్లాడుతుండు నేనండి?
మా గౌరవ ముఖ్యమంత్రి మంచిగా కాబట్టి మీరు పదిహేను నెలలు పదిహేను నెలల నుంచి ప్రశాంతంగా పండుకుండ్రు. లేకపోతే నిన్న ఒక లెక్క, రేపటి నుంచి ఇంకో లెక్క.
ఏ ప్రభాస్ డైలాగులు నీకేడ పనిచేస్తే నువ్వు అంత చిన్న పిచ్చేవి, నీ స్థాయి ఏంది, నీ ఆలోచన ఏందో తెలంగాణ సమాజం తెలియదా? ఇవాళ నుంచి ఒక లెక్కనట, రేపటి నుంచి ఒక లెక్కనట.
ఒకసారి వినండి మిత్రులారా, ముఖ్యమంత్రి మంచోడు ఎట్లయిండు? ముఖ్యమంత్రి మంచోడు ఎట్లయితాడు? తెలంగాణ పాలిట ముంచేటోడు. ఆకుల శ్రీనివాసరెడ్డి అంటే బీజేపీ అఫీషియల్ పేజ్ అంటుంది. అబద్ధాలతోటి, మోసం హామీలతోటి తెలంగాణ ప్రజల్ని వంచినటువంటి, ముంచినటువంటి revanth reddy మంచోడు ఎట్లయితాడు? రాజగోపాల్ రెడ్డి నువ్వే చెప్పాలి. పైగా revanth reddy మాటలు వినండి. ఈయనకి ఈయనే ఏమనుకుంటాడో తెలియదు. ఈయనకు రాసిచ్చేటోళ్ళ సంగతి తర్వాత చెప్తా. నేను అనుకుంటే మిమ్మల్ని అందరినీ లోపలేస్తా, నేను అనుకుంటే మిమ్మల్ని అందరినీ లోపలేస్తా, ఒక్కరు కూడా బయట ఉండరు, అందరూ చెర్లపల్లి జైల్లోనే ఉంటారని చెప్పేసి నిండు అసెంబ్లీలో రాగద్వేషాలకు అతీతంగా మాట్లాడాల్సినటువంటి revanth reddy నీచపు మాటలు ఇవి, నీచపు మాటలు ఇవి. ఒక ముఖ్యమంత్రి అనాల్సిన మాటలేనా ఇవి? ఆయన అనుకుంటే అందరినీ లోపటేస్తారట. నువ్వు డే ఫస్ట్ నుంచి, నువ్వు ముఖ్యమంత్రి అయిన నుంచి నువ్వేం చేస్తున్నావు? మాట్లాడే వాళ్ళందరినీ లోపలేసే ప్రయత్నం చేస్తున్నావు. నిజం కాదా? మొట్టమొదటి కేసు ప్రశ్నించిన నా మీదనే సిద్దిపేటనే అయింది. నిజం కాదా? నువ్వు అనుకోకుండానే నా మీద కేసు అయిందా? నీ పిఏలు, నీ సీఎంఓ ఆఫీస్ నుంచి వచ్చే ఆదేశాల మేరకే కదా కేసులు అయినాయి. నా ఒక్కరి మీదనే అయినాయా? జర్నలిస్ట్ శంకర్ మీద, చిలక ప్రవీణ్ మీద, దళిత బిడ్డ చిలక ప్రవీణ్ మీద, నీ సొంతూరులే మహిళల మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించినావు. ఇది నీ నీచ బుద్ధి. విజయారెడ్డి, సరిత మీద కేసులు పెట్టించినావు. వైఆర్టీవీ రంజిత్ రెడ్డి మీద కేసులు పెట్టించినావు. ఇంకా రాజ్ కుమార్ మీద కేసులు పెట్టించినావు. శివారెడ్డి మీద కేసులు పెట్టించినావు. మహిళలను చూడకుండా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ఇంకా గీతారెడ్డి సంగారెడ్డిలో ఉంటుంది, సుశీలారెడ్డి ఉద్యమకారురాలు, దిలీప్ కొంతం మీద అయితే ఇక ఒక్కసారి చూడండి మిత్రులారా, ఆయనను రోజుకో కొత్త లోతుకు రేవంత్ సర్కార్ మొన్నటిదాకా ట్వీట్ చేస్తే పోలీస్ కేసు, ఇప్పుడు రీట్వీట్ చేసినా కూడా కేసు. ఈయన ఈయన మాత్రం పెద్ద పెద్ద డైలాగులు వేస్తాడు. ఏమంటాడు? ఒక్కరిని కూడా వదిలిపెట్టాడట, ఒక్కరిని కూడా వదిలిపెట్టాడట అనుకుంటే నువ్వెవరిని అనుకోనీకి? లోపలికి చెర్లపల్లి జైలుకు పంపేయాలంటే సాక్ష్యాలు ఉండాలి. ఆ సాక్ష్యాలు చూసినటువంటి న్యాయమూర్తికి వీడు బయట ఉండకూడదు, జైల్లో ఉండాలని ఆలోచన అనిపించాలి. నువ్వేమనివి? నీకేం సంబంధం? నువ్వు ముఖ్యమంత్రివా లేకపోతే లాయరు న్యాయమూర్తి అని నువ్వేనా? ఏం జరుగుతుంది అసలు? నీకు రాసిచ్చేటోళ్ళకి ఇవన్నీ రాసిచ్చేటోళ్ళు ఎవరు తెలుసా మిత్రులారా? తెలంగాణకు సంబంధం లేని వాళ్ళు, తెలంగాణకు సంబంధం లేని వాళ్ళు, తెలంగాణ ఆగమైతే నవ్వుకునే వాళ్ళు, తెలంగాణ ఆగం కావాలని చూసుకున్న వాళ్ళు. కర్రె శ్రీరామ్ గాడు ఒకడు, మన్నె సతీష్ ఒకడు. వీళ్ళు ఇగో ఈ స్క్రిప్ట్లు రాసిస్తే, ఈ బాహుబలి డైలాగులు రాసిస్తే, ఆ ప్రాసలు రాసిస్తే, ఆ ప్రాసల్ని ఆ డైలాగులు విని ఆయనకు ఆయన సంతోషపడి తెలంగాణ ప్రజల మీద ఇసురుతుండిగా కమల్ హాసన్ మించిన యాక్టింగ్ చేస్తుండు. వాస్తవంగా revanth reddy ఒక్కొక్కటి ఎత్త మిత్రులారా, ఆయనకు తెలియాలే ఈయన చేస్తున్నటువంటి డ్రామాలు, ఈయన కథలు రీట్వీట్ చేస్తే కేసులు పెట్టినటువంటి నీచపు చరిత్ర. మిత్రులారా ఇది ఒక్కసారి చూడండి. తప్పుడు కేసు పెట్టి నన్ను జైల్లో పెట్టిర్రు, తప్పుడు కేసు అట. నువ్వేమైనా స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నావా?
ఏం తప్పుడు కేసులు? పట్ట పగలు పైసల కట్టలతోటి టీవీలలో వీడియోలలో దొరికినావు, పోలీసులకు దొరికినావు, చిప్పకూడు తిన్నావు నువ్వు. పట్టపగలు కదా నువ్వు పైసల కట్టలతో దొరికితే, న్యాయమూర్తి కదా నువ్వు, బయట ఉండాల్సిన వ్యక్తివి కాదు, లోపల ఉండాలని లోపటేసింది. తర్వాత ఏం చేసినావు? ఆడోళ్ళని అడ్డం పెట్టుకున్నావు. వాస్తవంగా ఇది వేద భూమి. ఒక మహిళను ఎత్తుకపోయిర్రంటే కోట్ల మంది కోతులతోటి యుద్ధం చేసినటువంటి వేద భూమిలా మహిళలను అడ్డం పెట్టుకుని బతికినావు నువ్వు. మహిళలను అడ్డం పెట్టుకుని బతికినావు, మహిళల మీద కామెంట్లు చేసి బతికినావు. ఒకసారి అదేందో చూడండి మిత్రులారా. తప్పుడు కేసు పెట్టి నన్ను జైల్లో పెట్టిర్రు. కేటీఆర్ ఫామ్ హౌస్ పై డ్రోన్ ఎగరవేశానని తనపై తప్పుడు కేసులు పెట్టి పదహారు రోజుల పాటు చెర్లపల్లి జైల్లో ఉంచిర్రు. పదహారు రోజులు కాదు, ఈ వీడియో వింటున్న వాళ్ళు ఈ కాంగ్రెస్ నాయకులు, మరి మీ ఇంట్లో కూడా మీ మీరు పర్సనల్గా ప్రైవేట్గా ఉన్నప్పుడు వీడియోలు తీస్తే ఊరుకుంటారా? పల్లెటూర్లలో కూడా ఇట్లా చేస్తే అంగవట్టి తంతరు, ఎక్కువ మాట్లాడితే చంపుతారు. ఇంకా న్యాయమూర్తి గారు మంచోళ్ళు, నేను పదహారు రోజులు రిమాండ్ పంపించారు, ఇంకా ఎక్కువ పంపించాలి నిన్ను. పైగా నువ్వేదో ఘనకార్యం చేసినట్టు, దేశ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నట్టు తప్పుడు కేసులు పెట్టిరని చిల్లర మాటలు మాట్లాడుతున్నావు. సిగ్గు లేకుండా వాడేవాడు రాసిచ్చుడు, నువ్వు చదువుడు. ఒక్కసారి తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి, ఒక్కసారి తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి మిత్రులారా. దిలీప్ కొంతం మీద ప్రాపగండా. ఈ ప్రాపగండా ఎట్లుంటుందంటే ఇది వీళ్ళకి బాగా అచ్చొస్తుంది. అదేదో సినిమాలో సర్కార్ కా హాత్ బలా లంబాయ్ అని చెప్తాడు కదా, ఇది గవర్నమెంట్, ఇది రాజ్యం. ఈ రాజ్యం కింద పార్టీ అని ఒకటి, సోషల్ మీడియా కార్యకర్తలు పేటీఎం బ్యాచ్ ఒకటి, పోలీసులు ఒకటి, లీగల్ అడ్వైజ్ ఎట్లా కేసులు పెట్టాలని ఒకటి, వీళ్ళందరూ కలిసి వీళ్ళందరూ కలిసి ముఖ్యంగా మీడియా, ఇది మీడియా మీడియా రాసింది ఇదంతా. మీడియా కనీసము నిజ నిజ నిర్ధారణ చేసుకోదా? సీఎంఓ ఆఫీస్ నుంచి ఏ లెటర్లు పంపించినా, ఏ రాతలు రాసి పంపించినా, వాళ్ళు ఇచ్చే యాడ్స్ కోసమో లేదంటే వాళ్ళు ఏమైనా చేస్తారేమన్నా భయం కోసమో ఏది పడితే అది రాస్తారా? ఇట్లా నీచ ప్రాతలు, ఇట్లా నీచ ప్రాతలు ఒక దిలీప్ మీదనే కాదు మిత్రులారా. నేను చాలా చెప్తా, నేను ఒకటి కాదు రెండు కాదు మిత్రులారా, చూసినప్పుడల్లా కోపం వస్తుంది. ఒక ఐదారేండ్లుగా ఐదారేండ్లుగా సమంతని, రకుల్ ప్రీత్ సింగ్ని లేని రంకులు అడ్డం కట్టి రకుల్ రావ్ అని మొదటి వాడిందే ఈ రండాగాడు. సమంత చైతన్య వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు విడిపోతే కూడా వాళ్ళకి సంబంధం అంటగట్టింది, వీడియోలల్లో పేపర్లల్లో రాయించింది, లీకులు ఇచ్చింది, డ్రామాలు చేసింది ఈ నీచులే. మిత్రులారా, నేను మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా మహిళలను అడ్డం పెట్టుకొని మహిళలను అడ్డం పెట్టుకొని ఎవడన్నా చిల్లర వేషాలు ఇస్తే కేసులు పెట్టుడు కాదు, ఇంటికి పోయి తన్నాలే, ఇంటికి పోయి తన్నాలే. మీ మీద వేరే మహిళల మీద రంకు కడుతుంటే మీరు మౌనంగా ఉన్నారు, మీరు పాలన పైన దృష్టి పెట్టిర్రు. వాళ్ళు మాత్రం ఆ పాడు పనులు చేసుకుంటే పాలనలోకి వచ్చారు.
అలాంటి వాళ్ళని ఎందుకు విడిచిపెట్టాలి? మహిళల మీద మహిళల మీద అసభ్యంగా మాట్లాడి, మహిళల్ని అవమానించి, మహిళలకు లేని రంకు కట్టి, మహిళలు విడిపోతుంటే కూడా వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసి వాళ్ళ జీవితాల్ని ఆగం చేయాలన్న ముండా కొడుకుల్ని ఎందుకు ఇడిచిపెట్టాలి? లీడ్చి పిటిషన్లు ఇవ్వాలి, కేసులు పెట్టాలి, లోపల మింగాలి కొడుకుల్ని. మిత్రులారా, revanth reddy చేసే తతంగాలు ఇట్లుంటాయి. పైగా పైగా నన్ను జైల్లో కేసులు పెట్టిర్రు, నన్ను జైల్లో పెట్టిర్రు అని చెప్పేసి డ్రామాలు ఆడుతుండ్రు revanth reddy పట్టపగలు అసెంబ్లీలో. సిగ్గన్న లేదా మిత్రులారా? ఇది ఒకసారి చూడండి. పదేళ్లలో బీఆర్ఎస్ చేసిన అప్పులు ఎనిమిది లక్షల కోట్లు, ఎనిమిది లక్షల కోట్లు అని చెప్పేసి ఆ అప్పుల కిస్తీలకు ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పు తెచ్చి ఒక లక్ష యాభై మూడు వేల కోట్ల అప్పే కట్టినామన్నాడు. అంటే పట్టపగలు పట్టపగలు పైసల కట్టలతో దొరికిన దొంగ కదా, పట్టపగలు అసెంబ్లీలో అబద్ధాలు చెప్తుండు. నిండా మునిగినోనికి సెలెక్ట్ అన్నట్టు పట్టపగలు అబద్ధాలు చెప్తూ రాష్ట్రం దివాలా తీయించిందంటూ ఒక ఒక డ్రామా అయితే ఆడుతుండు. దీనివల్ల దీనివల్ల తెలంగాణ పేరు ప్రఖ్యాతలు నాశనం చేయాలని కుట్ర వన్నుతుండు. మిత్రులారా, ఈ కుట్ర కాంగ్రెస్ పార్టీకి కూడా తెలుసు. కాంగ్రెస్ పార్టీకి తెలుసు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ ఫేస్బుక్లో, అఫీషియల్ ట్విట్టర్లో ఇగో ఇది రాసింది చూడండి మిత్రులారా. ఇది కాంగ్రెస్ అఫీషియల్. తెలంగాణ కాంగ్రెస్ అసెంబ్లీ ముందు కాగ్ నివేదిక ప్రవేశపెట్టిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలంగాణ అప్పులు నాలుగు లక్షల మూడు వేల కోట్లు అని చెప్పేసి భట్టి చెప్తుండు అని కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ చెప్తుంది. భట్టి కూడా అదే చెప్పిండు, వాళ్ళ పేజ్ కూడా అదే చెప్తుంది. కానీ revanth reddy మాత్రం ఎనిమిది లక్షల కోట్ల అప్పు అంటుండు. ఏది నమ్మాలి? తెలంగాణ ప్రజల్ని ఎన్నిసార్లు ఏమారుస్తావు? తెలంగాణ ప్రజల్ని ఎన్నిసార్లు పిచ్చోళ్ళని చేస్తావు? తెలంగాణను ఎందుకు ఆగం చేస్తున్నావు revanth reddy? నీకేం ద్రోహం చేసింది తెలంగాణ? నీకేం అన్యాయం చేసింది తెలంగాణ? నీలాంటి ఉద్యమం సంబంధం లేని తెలంగాణ ద్రోహికి ముఖ్యమంత్రిని చేసింది కదా, ముఖ్యమంత్రిని చేసింది కదా. అయినా కూడా తెలంగాణ మీద ఎందుకు ఇంత అక్కసు వెళ్ళగక్కుతున్నావు? ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు? ఎందుకు ఇట్లా మోసం చేస్తున్నావు? నువ్వేమో ఎనిమిది లక్షల కోట్లు అని చెప్పి పెట్టుబడులు రాకుండా రాష్ట్రం దివాలా తీసిందని డ్రామా ఆడితే కాంగ్రెస్ మాత్రం కాంగ్రెస్ మాత్రం భట్టి గారు ఓపెన్గా చెప్తున్నారు, అసెంబ్లీ ముందు కాగ్ నివేదిక ప్రవేశపెట్టిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు తెలంగాణ అప్పులు నాలుగు లక్షల కోట్లు, నాలుగు లక్షల కోట్లను డబల్ అని ఎట్లా చెప్తున్నావు? ఎట్లా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు? తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. అసెంబ్లీలో నిలబడి విచక్షణ అధికారాలు ఉంటాయి, ఎవరినైనా లోపటేస్తా అని చెప్పేసి ఎందుకు వేస్తలేవరని అంటావు. ఒక ముఖ్యమంత్రి సంగతి మర్చిపోతావు.
పైగా నువ్వు చేసిందే పాప పని, నీచ పని, డ్రోన్లు వేయడం నేరం, నేరం చేయనట్టు అదేదో అక్రమ కేసు అయినట్టు నన్ను జైల్లో పెట్టారని చెప్పేసి సానుభూతి డ్రామాలు ఆడుతావు. నువ్వేదో దేశ స్వాతంత్రం కోసం పనిచేసినట్టు, పైగా తెలంగాణ అప్పులైందని దివాలా తీసిందని చెప్పేసి డ్రామాలు ఆడుతావు. నిన్ను ఏమనాలే, ఎట్లా చెప్పాలి, అసలు ఏం జరుగుతుంది? మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి. పదేళ్ళ అప్పు నాలుగు లక్షల కోట్లుంటే ఎనిమిది లక్షలు ఎట్లా చెప్తున్నావు? ఇంకెన్ని రోజులు నీకు చేత కాకపోతే పాలన చేత కాదని చెప్పు, పాలన చేతనైతే లేదని చెప్పు. నువ్వు దిగిపోతే ఇంకోవాలనే చేస్తారు. మంచిగున్న తెలంగాణను, అభివృద్ధి జరుగుతున్న తెలంగాణను ఆగం చేసినావు, మోసం చేసినావు, బీజేపీ తోటి దోస్తాన కలిసి డ్రామాలు ఆడుతున్నావు. ఇలా తెలంగాణలో బీజేపీ ఎనిమిది సీట్లు, కాంగ్రెస్ ఎనిమిది సీట్లు తెచ్చుకొని ఏం సాధించినాయి? తెలంగాణ నుంచి ఒక్క రూపాయి అన్న నిధులు తెచ్చినాయా? నిధులు బీజేపీ వాళ్ళు అడగరు, ఎందుకు ఇస్తలేవని కాంగ్రెస్ వాళ్ళు అడగరు.